హాయ్ అండి, నా పేరు హరిప్రియ Hari Garden. ఈరోజు నేను వర్షాకాలం వచ్చింది కదా అండి, ఈరోజు విత్తనాలు వేయడానికి సిద్ధంగా అన్నీ చేసుకున్నా. ఎన్నంటే ఒక 10 రకాల వస్తువులండి ఇందులో ఉన్నవి. రాజ్మా ఉన్నవి, అలిసంత, చిక్కుడు, మనకు కూర కొరకని ఒక 4 కంది గింజలు వేద్దామని కంది చెట్లు, 2 రకాల బీరలు, బఠానీ, భేండి, ఇన్ని వస్తువులు నేను ఇప్పుడు నాటుకుంటున్నానండి. ఇవేం చేసిన అంటే ఒక 2-3 గంటల ముందు నానబెట్టుకున్నాను వాటర్లో. పల్లీలు కూడా అండి, పల్లీలు కూడా కొన్ని చెట్లు అట్లా వేద్దామని పల్లీలు కూడా. అయితే మనకు తొందరగా మొక్క మొలకెత్తాలి, చీమలు దోమలు ఏ చీమలు గిమలు ఏం తినకుండా మనకు మొలకెత్తాలని అనుకుంటే మనం కొంచెం నానబెట్టాలి. విత్తనాలని నానబెట్టి మంచిగా శుద్ధి చేసుకున్నట్టు మంచిగా నానబెట్టుకొని మనం అవసరమైతే కొంచెం పసుపు నీళ్ళల్లో కడిగి నానబెట్టుకొని మనం విత్తనం నాటుకుంటే ఒక్క మొలక కూడా ఒక్క గింజ కూడా మొలవకుండా ఉండదండి, అన్నీ మొలుస్తాయండి. ఇవి సెకండ్ విత్తనాలు నాటుకోవడానికి నేను ఫస్ట్ వర్షాలు పడగానే పోయిన 10 రోజుల క్రితమే ఇగో మిరపనారు వేసిందండి. ఇది ఇప్పుడు మనం నాటుకునే స్టేజ్కి వచ్చింది. ఇక్కడ చూడండి సొరకాయ చెట్లు అంటే నేలలో వేస్తే నాటుతాయి నాటు అని అందులో మనం టబ్బులో వేసిన, అది కుండీలో వేసిన డబ్బాల ఇది మళ్ళీ తీసి మనం అందులో పెట్టేస్తాను. ఇవి అలిసంత చెట్లు, ఇందులో కాకర తీగ పాకుతుంది. అలిసంతలు ఇందులో వేసిన ఎంత హెల్తీగా ఉంది చూడండి. సొరకాయ చెట్టు 10 రోజులకు ఎంత పెద్దగా అయింది చూడండి. ఇది ఇప్పుడు రేపు నాటుకుంటా. ఇది ఈరోజైతే నేను విత్తనాలే వేస్తాను. వర్షాలు స్టార్ట్ అయినాయి. బచ్చలి కూర చెట్టు అండి ఇది. 2 గింజలు ఉంటే వేస్తే చూడండి ఎంత బాగుందో. ఎక్కడికి ఈ చెమన్ చెట్టుకు ఎక్కని అని దీని ఇక్కడ డబ్బా ఇక్కడ పెట్టేసిన. మంచి హెల్తీగా ఆకు చూడండి ఎంత బాగుందో, హెల్తీగా.
ఇప్పుడు ఒక గుప్పెడంతా ఆకు వెళ్తుంది, కానీ తెంపను, ఇంకా 4 రోజుల తర్వాత తెంపుతానండి. ఇందులో కొన్ని గింజలు వేస్తే అవి కోతి పప్పు వక్కలు కనిపిస్తాయి కదండి, చిక్కుడు చెట్టు చిక్కుడులు ఇందులో వేస్తే అవి పీకి పడేసి అవి పప్పు వక్కలు తిన్నాయి. ఒక్కటే ఉండే చూడండి ఇక్కడ దాకా ఎక్కింది. దీన్ని కూడా ఒక కట్టె గుచ్చి ఉంచండి. ఇందులో ఒక మిరప చెట్టు ఇప్పుడు మీకు నారు చూపించిన కదండి, ఈ టబ్లో ఒకటి పెడదామని 2 తీసుకొచ్చి పెట్టిన. మంచిగా ఎదుగుతుంది కాబట్టి మిగతా ఒకటి ఉంచి 2 తీసేయాలి. ఇవి ఏది నాటుతుందో అని 3 మొక్కలు చిన్న చిన్నవి తెచ్చిపెట్టిన. ఇవి పాత చెట్లు అండి, పాత ఇంకా కాస్తున్నాయి కాయలని. మిర్చి చెట్టు ఇంకా పాతవి కాస్తున్నాయి అని అట్లనే ఉంచుతున్నాను. కానీ ఇక తీసేస్తానండి, ఇది తీసేసి కొత్త మొక్కలు వేస్తాయి ఏదన్నా. అందులో ఆ టబ్లో పుదీనా పెట్టినండి. పుదీనా అంత మొత్తానికే పుదీనా పోయింది. ఒక దగ్గర ఉంటే తీసుకొచ్చి టబ్లో వేసిన, అక్కడ నేల సాఫ్ చేస్తున్నా. చూడండి, పోయిన సంవత్సరం చెట్టు ఎంత హెల్తీగా ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. మిర్చి పళ్ళు చూడండి ఎంత హెల్తీగా. కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేసుకుంటే మనకు తినడానికి మంచిగా దొరుకుతున్నాయండి. చక్కగా పూత పోసింది, చెట్టు నిండా పూతనే ఉంది. ఇక్కడ కూడా మిరప నారే వేసిందండి. ఇందులో ఒక కాకర చెట్టు మొలిసింది, తీగ వస్తుంది. ఇందులో కూడా మిర్చి వేసినండి. ఇదొక రకం మిర్చి, అక్కడ ఒక రకం మిర్చి అండి. ఇందులో కూడా చెట్టు చిక్కుడు వేసిన చూడండి. ఈ చిక్కుడు వేసినందుకు ఏమో ఆ చెట్టు, ఈ మిర్చి చెట్టు కూడా హెల్తీగానే ఉండే. పోయిన సంవత్సరం ఉంది కదా, ఏమైందో ఏమో పోతుంది. ఇది తీసేస్తా, ఇక తీసేస్తే ఆ చెట్టు అన్నా బాగవుతుంది. ఇక్కడ నేను కాకరకాయ గింజలు వేసిందండి. దేశీ కాకర. అవి పెద్దగైన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా. కాసిన తర్వాత చెట్లు మంచిగా మొలకెత్తి మంచిగా హెల్తీగా ఉన్నాయి ఇప్పటికైతే. ఇక్కడ కొంచెం నీడ వస్తుంది, అదే ప్రాబ్లం. అయినా ఇక్కడ పోయినసారి బాగా కాసినాయండి కాయలు. ఇక్కడ పాలకూర మొలిసింది చూడండి, ఎంత చక్కగా పాలకూర మొలిసింది. ఈ మొక్క ఉంది, పాలకూర మొలిసింది. ఇక్కడ చూడండి, ఈ టబ్బు సందులో ఇక్కడ ఇది పైకి బంగ్లా పైకి ఎక్కిద్దామని ఇక్కడ నేను సొరకాయ గింజలు వేసిన అండి. ఒక దగ్గర కాకుంటే ఒక దగ్గర ఒక 4 జాగాలు వేస్తే ఇది కూడా మంచిగా జర్మినేట్ అయ్యి మంచి తీగలు వస్తున్నాయండి ఇప్పుడిప్పుడే. దాని పక్కకు ఒక తులసి కూడా మొలిసింది. పట్టుగొండలు అయితే ఆల్రెడీ పండగ కన్నా ముందే వచ్చినాయి. అగో చూడండి పట్టుగొండ. ఇక ఇప్పుడు అవి కనకాంబరాలు కూడా ఉన్నాయి చూడండి. అవి కూడా అన్నీ తీసేసి మొత్తం ఇక్కడ చేసుకుంటున్నాం. అప్పుడు ప్రొద్దున పాపం మా సార్ అంతా అక్కడ కొంచెం సాఫ్ చేసిండు. విత్తనాలు అయితే వేసిన తర్వాత అంతా సాఫ్ చేసుకోవచ్చని ఇది ఇప్పుడు ఈరోజు వీడియో అండి. ఈ వీడియోను చూసి ఇప్పుడే విత్తనాలు వేసుకునే సమయం అండి. మీరు ఎవరైనా విత్తనాలు వేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడే వేసుకోండి. ఇక్కడ కందిగింజలు వేసినో ఏమో, కందిగింజలు మొలిసినాయండి. ఇగో కంది చెట్టు మొలిసింది, 2 చెట్లు మొలిసినాయండి. మంచి ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి కంది గింజలు. వావ్, బాగున్నాయండి. ఓకే, సరేనండి, మరి ఉంటానండి. బాయ్.